Audio Jungle. Audio Jungle.
గారికి తన వంతు సాయంగా మరి వారికి ఉన్న పరిచయస్తులందరినీ ఈ పరిచయస్తులందరితో సమావేశం ఏర్పాటు చేసి వారి గెలుపులో.
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారు ప్రజల మనిషిగా ప్రజల్లోనికి వెళ్ళి పద్దెనిమిది నెలలుగా తనకి ఇన్ఛార్జిగా వేసిన తర్వాత ప్రజల మనిషిగా వాళ్ళ సమస్యలతో వాళ్ళతో పాటు మమేకమై వాళ్ళ సమస్యల పరిష్కారంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనబరిచి ఈరోజు ఒక మంచి వ్యక్తికి ఓటేయాలి, మనకు పనిచేసే వ్యక్తికి ఓటేయాలి. ఎమ్మెల్యే కాకుండానే ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి రేపు శాసనసభ్యునిగా ఎన్నికై శాసనసభలో అడుగుపెట్టిన తర్వాత మన సమస్యల మీద ప్రస్తావించి చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు కూడా మన అందరితో కలిసి పనిచేస్తారని ప్రజల నుండి అటువంటి ఒక మంచి అభిప్రాయాన్ని వారు పొందగలిగారు. ప్రజల ఆమోదాన్ని, ప్రజల అభీష్టాన్ని వారు పొందగలిగారు. కాబట్టి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో అన్ని కుల సంఘాల వారు, ప్రజలు అందరూ కూడా వారి నాయకత్వాన్ని సమర్థిస్తూ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో కూడా గతంలో ఏదైతే వారు వాగ్దానాలు చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు వాటికి నిలిచి ఉన్నారు కాబట్టి, వాటికి కట్టుబడి ఉన్నారు కాబట్టి అన్నమాటని చేసి చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మరల జగనన్నకే మళ్ళీ ఈ నవరత్నాలు ప్లస్ కొన్ని కార్యక్రమాలు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు అందించారు.
ఆపండి ప్రసాద్, ప్రసాద్,
వీటన్నిటిని అమలు చేసి చూపించే సత్తా ఒక జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని ఆ విశ్వసనీయతని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొందగలిగారు. కాబట్టి మరల జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యానికి, జగనన్న రాజ్యానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జై కొడుతున్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారికి మంచి మెజారిటీ ఇచ్చి తమ నాయకునిగా ఎన్నుకోవడానికి ప్రజలు ఈరోజు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా విద్యాధికారులైనటువంటి శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు కూడా వారు రెండుసార్లు ఎంపీగా పనిచే పనిచేసినటువంటి అనుభవంతో మరల ఈసారి విశాఖపట్నం విశాఖ జిల్లాకి ఎంపీగా ఆవిడ అవసరం ఎంతైనా ఉందని గుర్తించి కులపరంగా కూడా కాపులకి చాలా ప్రాధాన్యత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక కాపు మహిళకి ఇక్కడ టికెట్ కేటాయించారు.
ఏ ప్రసాద్, ఆపు ప్రసాద్.
ఒక మహిళకి, విద్యాధికారులకి, బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీతకి, అటువంటి వ్యక్తి, అటువంటి మహిళ తన వాణిని parliament లో వినిపించే అవకాశాన్ని విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఆడారి ఆనంద్ కుమార్ గారిని, అదేవిధంగా బొత్స ఝాన్సీ గారికి అత్యధిక మెజారిటీతో పశ్చిమ నియోజకవర్గం నుంచి శాసనసభకి, అదేవిధంగా లోక్సభకి పంపించాల్సిందిగా, జగనన్న రాజ్యానికి జై కొట్టాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ.
General audio.
జై జగన్.
జై జగన్.
ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం శ్రీనివాస్ రెడ్డి గారు అడగగానే తప్పకుండా అండి ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. మరి ఆయన సంబంధం లేకపోయినా పూర్వం నుంచి మరి రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానంతో ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఉండి నా ఓటే కాదు, అలాగే రాజుగారు కూడా నా ఓటే కాదు, ప్రతి ఒక్కళ్ళు నాకు తెలిసిన వాళ్ళ ద్వారా, నా స్నేహితుల ద్వారా కూడా ఎంతో కొంత మనం ఓట్ బ్యాంక్ పెంచాలనే ఉద్దేశంతో అన్ని పనులు మానుకొని ఇక్కడే ఉండి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడమే కాదు, అలాగే వాటిల్లో వాళ్ళకు సంబంధించిన వాళ్ళతో మాట్లాడడం కానీ, లేదా ఒక ఓట్ పర్సంటేజ్ వైఎస్ఆర్సీపీకి పెరగాలన్న ఉద్దేశం కానీ, నిజంగా వాళ్ళు అనుకొని ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి, పనిచేసిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు మరి ఒక కార్యాచరణ పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ స్నేహితుల తరపు నుంచి, వాళ్ళ తరపు నుంచి కూడా బ్రహ్మాండంగా కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళిద్దరికి.
మరణించాడు హార్ట్ అటాక్తో, చిన్న వయస్కుడు. ముఖ్యంగా మీ మీ అందరి ముందు తనకి నేను నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే మన నెక్స్ట్ ప్రయాణం మా తమ్ముడు అయిన తర్వాత నేను ఎవరితో పయనించాలి అనేది ఈ వైఎస్ఆర్ పార్టీలో మేము ఫస్ట్ నుంచి రాజశేఖర రెడ్డి గారు అభిమానులు, కానీ జగన్ గారి పార్టీలో వచ్చేటప్పటికి మేము కొంచెం వ్యాపార రీత్యా మా మా భవిష్యత్తు దృష్ట్యా మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్లకుండా దూరంగా ఉండే మేము అబ్జర్వ్ చేస్తున్నాం, ఆయనకి దూరంగా ఉండే సేవలు అందిస్తున్నాం. నేను మా శ్రీనివాసరెడ్డి, నా మిత్రుడు శ్రీనివాసరెడ్డి ఏమన్నాడంటే, అన్నా నువ్వు ఈసారి మన వైఎస్ఆర్సీ పార్టీకి